ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. శ్రీ గురు టీవీ ఆలయ దర్శినికి స్వాగతం. మనము ఈరోజు శ్రీ వెంకటేశ్వర హృదయేశ్వరి శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో నాలుగవ రోజు ఆదివారం ఉదయం కల్పవృక్ష వాహనంపై ఊరేగుతున్న అమ్మవారి వాహన సేవ విశేషాల గురించి తెలుసుకుంటున్నాం. అమ్మవారు శ్రీ రాజమన్నార్ అలంకరణలో చంద్రకోలు దండము ధరించి గజతురగ అశ్వాలు ముందుకు సాగుతుండగా జీయర్ స్వాముల దివ్య ప్రబంధ పారాయణ, మంగళ వాయిద్యం, చిన్నారుల కోలాటం, భజనలు, కళాకారుల నృత్య ప్రదర్శన, భక్తుల గోవిందనామ స్మరణ నడుమ చిరుజల్లుల మధ్య రమణీయంగా ఊరేగుతూ భక్తులకు అభయమిస్తున్నారు. దేవదానవులు అమృతం కోసం క్షీరసాగరాన్ని మదించినప్పుడు అందులో నుంచి కొన్ని అద్భుతమైన వస్తువులు ఉద్భవించాయి. వాటిలో కల్పవృక్షము ఒకటి. ఈ చెట్టు నీడన చేరిన వారికి ఆకలి దప్పులు ఉండవు. పూర్వజన్మ స్మరణ కూడా కలుగుతుంది. ఇతర వృక్షాలు తాము కాచిన ఫలాలు మాత్రమే ప్రసాదిస్తాయి. కానీ కల్పవృక్షం అలా కాకుండా మనం కోరుకున్న ఫలాలన్నింటినీ ప్రసాదిస్తుంది. అటువంటి కల్పవృక్ష వాహనాన్ని అధిరోహించి శ్రీ పద్మావతి అమ్మవారు తిరుమాడ వీధుల్లో భక్తులకు తనివిదీరా దర్శనమిస్తున్నారు. ఈ క్షీరసాగరం నుంచే లక్ష్మీదేవి ఉద్భవించింది. అందుకే కల్పవృక్షం ఓ రకంగా చూస్తే జగన్మాతకు తోబుట్టువు. కల్పవృక్ష వాహనంపై రాజమన్నార్ అలంకారంలో దర్శనమిచ్చే శ్రీ పద్మావతీదేవిని దర్శిస్తే కోరిన కోర్కెలన్నీ తీరుతాయని, సమస్త ఇతి బాధలు తొలగిపోతాయని వెంకటాచల మహత్యంలో వివరించారు. అందుకే బ్రహ్మోత్సవాలలో కల్పవృక్ష వాహన సేవలు అంతటి ప్రాధాన్యత ఉంది. కల్పవృక్ష వాహనంపై ఊరేగే పద్మావతీదేవి భక్తుల సమస్త కోర్కెలు తీర్చాలని ప్రార్థిస్తూ భక్తుల పాలిట కొంగు బంగారమైన పద్మావతీదేవికి నమస్కరిస్తూ ఓం శ్రీ పద్మావతీదేవియే నమః. ఇది ఈరోజు కార్తీక బ్రహ్మోత్సవాల్లో శ్రీ పద్మావతి అమ్మవారి నాలుగో రోజు ఉదయం కల్పవృక్ష వాహనం గురించిన విశేషాలు. మరొక రోజు మరొక వాహన సేవ గురించి తెలుసుకుందాం. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.